హాయ్ అండి, ఎప్పుడూ మటన్ చికెన్ కాకుండా ఇలా ఒకసారి మష్రూమ్ కర్రీతో ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. మంచి థిక్ గ్రేవీతో సూపర్ టేస్టీగా ఉంటుందండి. వెజిటేరియన్స్కి అయితే ఇది చాలా మంచి ఆప్షన్. నాన్ వెజ్ లవర్స్కి కూడా చాలా నచ్చుతుందండి. Must try recipe. ఇక్కడైతే కడిగి వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అండి, టూ ప్యాకెట్స్ తీసుకున్నాను నేను. ఇవి వాటర్లో వేసి పైన అంతా మట్టి ఉంటుంది కదా, క్లీన్ చేసి నీట్గా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అవ్వనిచ్చి ఈ మష్రూమ్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ మష్రూమ్ని ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈ మష్రూమ్స్ ఫ్రై అయ్యే లోపల ఇంకొక కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్ని ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు మనం మసాలా చేసుకుందామండి. మష్రూమ్ కర్రీలోకి ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద సైజు రెండు టమాటోస్ వేసుకొని అందులోనే నానబెట్టుకున్న బా క్యాష్యూస్ వేసుకోవాలండి. జీడిపప్పు వేసి అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే రెండు పచ్చి ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారం లెవెల్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. వేసిన తర్వాత ఇందులో ఒక పెద్ద అల్లం ముక్క వేసుకోవాలి. రెండు మూడు అల్లం ముక్కలు వేసి వేసేలోపు వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మష్రూమ్ ఫ్రై అయి ఉంటాయి. తీసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలండి మష్రూమ్స్ని. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మష్రూమ్స్లో ఒక డిఫరెంట్ స్మెల్ ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఈ ఒక చిన్న హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్కన ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి. వేసి కొంచెం వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలండి. వేసుకొని కొంచెం బాగా ఎర్రగా వేగనివ్వాలి ఆనియన్ని. ఆనియన్ వేగిన తర్వాత ఇందులోనే మనం ఇందాక మసాలా మిక్సీ మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ వేసేయాలి. వేసి బాగా మగ్గించుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్ మీద అడుగంటకుండా కలుపుతూ మగ్గించుకోవాలి ఈ మిశ్రమాన్ని మొత్తం. దీన్ని నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ హై పెట్టేస్తే ఒకేసారి అడుగంటుతుంది. అడుగంటకుండా నెమ్మదిగా ఇలా ఆయిల్ పైకి తేలిందాక బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం ఒకసారి బాగా మగ్గిందని అని అనిపించినప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి గ్రేవీని. గ్రేవీని బాగా ఉడికిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు. కా కారం వేసిన తర్వాత అలాగే ఒక half spoon red chilli powder వేసుకోవాలండి. ఇది కలర్ కోసము కాశ్మీరీ చిల్లీ పౌడరు వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మసాలాలు బాగా కలుపుకోవాలి.
కలుపుకొని ఇవన్నీ గ్రేవీలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. కలిపేసిన తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా వేయాలండి. నేను ఇందాక మర్చిపోయాను వేసేది. కొంచెం ధనియాల పొడి కూడా వేసిన తర్వాత బాగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇవన్నీ మసాలాలన్నీ బాగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఇందులో కొంచెం షుగర్ వేసుకోవాలండి. షుగర్ ఎందుకు వేస్తున్నామంటే కారము అన్నీ బ్యాలెన్స్ అవ్వడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. వేసిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, ఆ మష్రూమ్ కూడా వేసేయాలి. మష్రూమ్ వేసేసి మళ్ళీ కలిపేసుకోవాలి. అంతే అండి. ఇంకా ఫైనల్గా ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని మనం కొన్ని వాటర్ వేసుకోవచ్చండి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, రన్నీ అంటే మరి గ్రేవీ లాగా ఉండకూడదు. మీకు ఇష్టం, మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. వేసి అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా కలుపుకొని ఒక కొంచెం కొత్తిమీర అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం మగ్గనియాలండి. మగ్గనిచ్చిన తర్వాత ఇలా కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇందులో ఫైనల్గా కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏం లేదు, మీగడ పాలమింది ఫ్రెష్ది బాగా ఇలా బీట్ చేసేసుకొని ఏం పలుకులు లేకోకుండా అది వేసుకోవాలండి. ఇది వేయడం వల్ల కమ్మని టేస్ట్ వస్తుంది, కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల. వేసి బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చాలండి. ఇంకా ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత ఎక్కువసేపు పెట్టకూడదు. ఇంకొక టూ మినిట్స్ మగ్గించి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా మష్రూమ్ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుందండి. వెజిటేరియన్స్కి చాలా మంచి రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి.